పరిశుద్ధ నామానికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో అనుదిన జీవాహారమును ఆలకిస్తున్న దేవుని బిడ్డలందరికీ మా హృదయపూర్వక వందనాలు, దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మీరందరూ బాగున్నారు కదండి? మీ అందరి కొరకు మేము అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు అందిస్తున్నటువంటి మంచి ప్రియులారా స్పందనను బట్టి మేము ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ వేద గ్రంథంలో నుంచి ఆదికాండం 26వ అధ్యాయం 3వ వచనం. నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించేదను, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించేదను. ఈ సందర్భం అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇస్సాకు వాగ్దాన పుత్రుడు. ఇస్సాకు అనగా నవ్వు కలిగిన వాడు. ప్రియులారా, అబ్రహామును విడిచి ప్రయాణమై తన భార్య అయిన రిబ్కాను తీసుకుని ప్రయాణమై వస్తున్న సందర్భంలో ఆయన గెరారు అనే పట్టణానికి, ప్రాంతానికి వచ్చారు. ఆ ప్రాంతంలో ముండ్ల తుప్పలు కలిగిన దేశం, కచ్చపొదలు కలిగిన దేశం. ఆ ప్రాంతంలో బంధువులు కానీ, స్నేహితులు కానీ, తెలిసిన వారు కానీ ఎవరు కూడా లేనటువంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో అతడు విత్తనము వేసి అతని జీవితంలో నూరంతల ఫలాన్ని పొందుకున్నాడు. అయితే అతడు నూరంతల ఫలము పొందుకోవడానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుడు ఇస్సాకుకి తోడుగా ఉన్నాడు. ఇస్సాకుకి తోడుగా ఉండడానికి గల కారణం ఏంటో తెలుసా? తన తండ్రి అయిన అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు. ఏమని వాగ్దానం చేశాడు? నీ సంతానమును నేను దీవిస్తాను, నీ సంతానమునకు నేను తోడుగా ఉంటాను, నీ సంతానము నేను బలపరుస్తాను, వారిని భూమి మీద ఇసుకరేణువుల వల్లే చేస్తాను, ఆకాశ నక్షత్రాల వల్లే చేస్తాను, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తాను. సో అదే దేవుని మాటలను తన కుమారుడైన ఇస్సాకును కూడా ఆశీర్వదించి దీవించడం ప్రారంభించాడు. ఈ వాక్యం వింటున్న ప్రియమైన వాళ్ళారా, ఒకసారి ఆలోచించేయండి. అబ్రహాము వలె ఇస్సాకు కూడా దేవుడు మాట ఇచ్చిన మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మన జీవితాల్లో మన దేవుడు మనలను ఎల్లప్పుడూ కూడా ఆశీర్వదించే దేవుడు అయి ఉన్నాడు. నేను ఒక మాట మీతో చెప్పాలి. మన ద్వారా మన సంతానానికి దీవెన ప్రియులారా వెళ్ళాలి. మన ద్వారా మన సంతానం ఆశీర్వదించబడాలి. మన ద్వారా మన సంతానానికి మేలు కలగాలి. ఇప్పుడు అబ్రహాము చేసినటువంటి ఒక అద్భుతమైన మంచి పనుల వలన ఏం చేశాడు అని అంటే, దేవుని సందులో నీతి క్రియలు చేశాడు, దేవుని మాటని విన్నాడు, దేవుడు చెప్పిన ప్రకారంగా చేశాడు. దేవుడు వెళ్ళమన్న చోటికి, అంటే దేవుడు నడవమంటే ప్రియులారా ఎక్కడికి వెళ్ళాలో ప్రియులారా తెలియకుండానే బయలుదేరి వెళ్ళిపోయాడు. ప్రియులారా, ఒకసారి మనం ఆలోచించేయండి. అబ్రహాము విశ్వాసములో ఉన్నాడు. అబ్రహాము దేవుని నమ్మాడు, ఆయన మాటను నమ్మాడు. కనుకనే తన కుమారుడైన ఇస్సాకును కూడా ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. ఈ 26వ అధ్యాయములో ఊరు కాని ఊరు, ప్రాంతం కాని ప్రాంతం, బంధువులు లేరు, స్నేహితులు లేరు. నేను ఒక మాట మీతో చెప్తాను. ఒక మనిషి గొప్పవాడు అవ్వాలనంటే తన ధనము వలనో, తన బలము వలనో, తనకున్నటువంటి పేరు ప్రఖ్యాతి వలనో, లేకపోతే తనకున్న ఆరోగ్య అంతస్తుల వలనో కాదు, కానీ కేవలం దేవుని ద్వారా మాత్రమే గొప్పవాడగితే, దేవుని ద్వారా మాత్రమే ఉన్నతమైన వాడుగా మార్చబడగలిగితే ఆ వ్యక్తి ఘనమైనటువంటి వాడుగా హెచ్చించబడతాడు. ఒక వ్యక్తి దేవుని చేత మాత్రమే ఘనపరచబడాలి. కనుక మనం చెప్పాల్సిన మాట ఏమిటంటే, దేవుని కార్యాలు జరిగినప్పుడు ఈ మహిమ నాకు కాదు, ఈ ఘనత నాకు కాదు, నీకు మాత్రమే కలుగునుగాకనే మనం చెప్పాలి. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించేదను. దేవుడు మనకు తోడుగా ఉండి మన చెయ్యి పట్టి పడిపోతున్న సందర్భాలలో, కృంగిపోతున్న సందర్భాలలో మన చెయ్యి పట్టి ప్రభు మనల్ని దీవించాలని కోరుతా ఉన్నాడు, ఆశీర్వదించాలని కోరుకున్నాడు. ఇంతవరకు ఏ దుఃఖములో మునిగిపోయారు? ఇంతవరకు ఏ వేదనలో మునిగిపోయారు? ఇంతవరకు ఏ బాధలలో మునిగిపోయారు? ఈ దినాన దేవుడు మనకిస్తున్న ఒక అద్భుతమైన మాట ఏమిటంటే, మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఆయన మీకు తోడుగా ఉండి ఘనపరచబోతా ఉన్నాడు. మీరు అడుగుపెట్టే ప్రతి స్థలంలో దేవుడు మిమ్మల్ని బలపరచబోతున్నాడు. మీ ద్వారా మీ కుటుంబానికి దేవుని ఆశీర్వాదం మెండుగా నిండుగా కలుగునుగాకని ప్రియులారా ఒక దైవ సేవకునిగా కోరుకుంటూ ఉన్నాను. కనుక అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించబోతు ప్రతి పరిస్థితులను ఆయన చక్కబెట్టే దేవుడు, ప్రతి విషయాల్లో దేవుడు తోడుగా ఉండి బలపరిచే దేవుడు. అటువంటి దేవుడు మనకున్నందుకు నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. అటువంటి దేవుని హస్తము మీ అందరికీ తోడుగా ఉండి ప్రభు మిమ్మల్ని బలపరచును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువ, మీ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇస్సాకుకు తోడుగా ఉండి ఆశీర్వదించి నూరంతల పంటినిచ్చినట్లుగా ఈ అనుదిన జీవాహారమును వీక్షిస్తున్న ప్రతి బిడ్డల జీవితాల్లో మీరు తోడుగా ఉండి వారి నష్టాలను, వారి ఇబ్బందులను, వారి అవరోధాలను, వారి శోధనలను, వారికి ఉన్న ఇబ్బందులన్నిటిని యేసుక్రీస్తు నామములు తొలగించి వారికి తోడుగా ఉండి మార్గములను సరళం చేసి వారు ఆశీర్వదించబోతున్నందుకు స్తోత్రం చెల్లిస్తూ వారి కుటుంబాలకు దీవెన కలగ చేయమని యేసు నామములు అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you. God bless you India.